తమిళనాడులో పుట్టియా, తమిళనాడులో పుట్టియా, తమిళనాడులో పెరిగా, కానీ ఆంధ్ర తెలంగాణ తెలుగు కవిగా దేవుడు నన్ను మార్చాడు. ఆ కవితలో కొన్ని చెప్పి అప్పుడు వాక్యంకి వెళ్తాం. దేవునికి స్తోత్రం. హలో, నా పాపములు నేను మోయలేనంత బరువు, నా పాపములు నేను మోయలేనంత బరువు అయితే ఏసే నా పాపను తొలగించే గురువు, ఏసయ ప్రేమ కొలత కందని చెరువు, ఏసయ వాక్యములే నాకు ఎరువు, ఏసు ఉండగా ఇక నాకు లేదు కరువు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హలో, సాతాను కార్యములన్నీ నలుపు, వాడిని నీలోంచి బయటికి దులుపు, ఏసే పరిశుద్ధతలు తెలుపు, నీ దృష్టి ఏసు తట్టు మలుపు, ఇక నీ జీవితమే గెలుపు. స్తోత్రం. హల్లెలూయా. హలో, మానవుడు చూస్తాడు అవుట్ సైడ్, దేవుడు చూస్తాడు ఇన్ సైడ్. మనకు బాగుండాలి బోత్ సైడ్స్, నీ ఉండాలి వన్ సైడ్. ఇప్పుడే చేసుకో డిసైడ్, అప్పుడే ప్రభు ఉంటాడు నీ బిసైడ్. ఇక సాతాను చేసుకుంటాడు సూసైడ్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విశ్వాసం అందరూ కూడి, విశ్వాసం అందరూ కూడి దేవుని స్తుతించి పాడి, ఆత్మలు కలగాలి వేడి, మేలైన పదములే వాడి, అపవాది మీ చెయ్యాలి ఏకంగా దాడి, వాడు కింద పడతాడు మారి, మనం చక్కగా మోయగలము ఏసయ్య కాడి. స్తోత్రం. హల్లెలూయా. హలో బ్రదరు, హలో, సాతాను ఒక కేడి, నీ చేత తాపిస్తాడు బీడి, నీకు చూపిస్తాడు పాపపు సీడి, నీ మీద మోపుతాడు పాపపు కాడి, నీ మీద చేత దాడి, నీ చేతులకి బేడి, నీ నరకానికి తీసుకుంటాడు రూడి, అక్కడ ఉండింది భయంకరమైన వేడి, అందరినీ విలవల మాడి, ఇంకెంత చెప్పిన సాడి, వినోడు నీ పర్లకు డాడీ. ఇప్పుడే మారు మనసు పొంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూసారా, సినిమాలు కథలు రాస్తామని ఇల్లు విడిచి పారిపోయినా, అడుగుతున్నా, ఏడుసార్లు జైలు పన నా ఏసయ్య పట్టుకొని నా జీవితం ఎలా మార్చాడు. నా ఏజ్ ఎంత అనుకున్నారు? నా ఏజ్ సెవెంటీ, డెబ్బై. దేవునికి స్తోత్రం. నాతో మీరు ఊరుకోవటం కూడా కష్టం, నాలా మెలుకుంట కష్టం, కొండ ఎక్కటం కష్టం. దేవుడు అంత శక్తి నాకు ఇచ్చాడు. దానికి కారణం అందరూ చెప్పండి, మోకరించే మోకాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు. పక్క వాళ్ళతో చెప్పండి, హలో హలో, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? మోకరించే మోకాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు. గుర్తు గుర్తుంచుకో, చెప్పండి, గుర్తు గుర్తుంచుకో, మోకాళ్ళ గుర్తు, గెలిచే గుర్తు మోకాళ్ళ గుర్తు. మోకాళ్ళ గుర్తుకే మన ఓటు. ఏ.